అన్నయ్యా, నీ శత్రువులు నీ పక్కనే ఉన్నారంటూ వైఎస్ జగన్కు అభిమాని లేఖ. ప్రియమైన జగన్ అన్నయ్యకి, అన్నయ్య, నేను నీ వీరాభిమానిని. నేనే కాదు, నా కుటుంబం మొత్తం ఉదయం లేవగానే చూసేది జననేత రాజశేఖర్ రెడ్డి గారి ఫోటోనే. సాక్షి పేపర్ చదవటంతో మొదలయ్యే మా రోజువారీ రొటీన్, టీవీ ఆన్లో ఉన్న సమయం మొత్తం సాక్షి తప్ప వేరే ఛానల్ పెట్టమంటే నువ్వు నమ్ముతావు కదా అన్నయ్య? నువ్వు ముఖ్యమంత్రి కావాలని నువ్వు నీ సొంత ఫ్యామిలీ ఎంత కోరుకున్నారో నాకు తెలియదు, కానీ అన్నయ్య, మేము మాత్రం నిరంతరం అదే కోరికతో బతికాము. ఎందుకంటే అన్నయ్య, you are our family. నిన్ను అంతగా అభిమానించే నేను మొన్న ఎన్నికల పోలింగ్ ముగిశాక మీరు మాట్లాడిన మాటలు విన్నాను. మీ ముఖంలో బాధ చూశాను. నాకు మనం ఓడిపోతున్నామనే విషయం స్పష్టమైంది. ఆ సందర్భంగా నాలో ఆలోచన మొదలయ్యింది. మీలో ఏమి లోపముంది? మీ ప్రయత్నంలో సమస్య ఎక్కడ ఉంది? మీ బలాలు ఏమిటి? బలహీనతలు ఏమిటి అని ఆలోచన వచ్చింది. అన్నయ్య, ముందుగా మీ బలహీనతలు చెప్పుకుందాం. మీకు ప్రధానమైన శత్రువులు ఎక్కడో లేరు, మీ చుట్టూనే ఉన్నారు. చట్టంలో లోపాలని, రాజకీయ పదవులు ఇచ్చే అధికారాన్ని అడ్డం పెట్టుకుని తప్పుడు లెక్కలు చూపించి వేల కోట్లు, లక్షల కోట్లు వ్యాపారాలు చెయ్యాలి అని అత్యాశతో మిమ్మల్ని దోషిగా నిలబెట్టిన వారు మీ పక్కనే ఉన్నారు. ఎందుకలా? ఈరోజు ఎంతమంది అవకతవకలు చేయడం లేదు? మీలా దొరికారా? వారి అసమర్థత కారణంగానే మీకు ఈ అవమానాలని నా నమ్మకం. కొన్ని విషయాలు చూస్తుంటే వాళ్ళు ఇదంతా కావాలనే చేస్తున్నట్లు ఉంది. అంతగా మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఈ మధ్య తెలుగుదేశంలోకి వెళ్ళటానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ కోసం ఈ ప్రక్రియ ఆగిందని అంటున్నారు. ఇక మన పార్టీ ప్రతినిధులు అతివాగుడు, అవగాహన రాహిత్యము నీకు ఎంత నష్టము చేస్తుందో నీకేమన్నా అర్థమవుతుందా? వాళ్ళ అతివాగుడుతో ఎంత నష్టమో చెప్పలేము. లక్ష్మీపార్వతి వంటి వారి వలన మన పార్టీకి ఒక్క ఉపయోగం ఉందా చెప్పగలవా? మీ చుట్టూ ఉన్నవారు మీ మేలు కోరేవారైతే కరెక్ట్గా ఎన్నికల ముందు కొన్ని కులాలను కించపరుస్తూ మాట్లాడతారా? 2014లో మనకు మెజారిటీ ఓట్లు వేసిన ఒక సామాజిక వర్గం ఈ ఎన్నికల్లో మనకు దూరమయ్యిందంటే ఈ వ్యాఖ్యలు కారణం కాదా? ఇలాంటి వారిని దూరం పెట్టి మంచివారికి మీ కోటరీలో అవకాశం ఇవ్వండి. ఇక రెండవది మీ దూకుడు. మీరెప్పుడూ నేనే సీఎం అంటారు, అదయ్యాక ఎలానూ అంటారుగా. జనం నవ్వుకోరా? మీ తండ్రి వయసున్న చంద్రబాబుని చెప్పుతో కొట్టాలనడం, నడి రోడ్డు మీద ఉరి తీయాలనడం, ప్రతిదానికి ఆయన పేరెత్తడం జనంలోకి పాజిటివ్ సంకేతాలు పంపదు. అసెంబ్లీకి వెళ్లకపోవడం మీరు చేసిన అతిపెద్ద పొరపాటు. ప్రజా సమస్యలను చర్చించి ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేసే అవకాశం పోగొట్టుకున్నారు. మీ నివాసాన్ని మార్చుకోకుండా ఎక్కడ తిరిగినా రాత్రికి హైదరాబాద్ చేరడం జనం హర్షించారు.
ఒక పక్క ప్రతి ఆంధ్రుడు మోడీని, కేసీఆర్ని అసహించుకుంటే అదే విభజనకు కారణమైన కేసీఆర్తో అంటకాగడం, మోడీతో రహస్య స్నేహం మీకు ఇబ్బంది అని తెలియకపోవడం కూడా కారణమే. ఇక మతపరంగా కూడా మీ దగ్గర క్లారిటీ లేదు. సరే, పైవన్నీ జరిగిపోయాయి. మీరు ప్రతిపక్షానికే పరిమితమని అర్థమైంది. ఇక జరగాల్సింది చూద్దాం. మీరు అనవసర దూకుడు తగ్గించి ఆలోచనాపరంగా ముందుకు సాగాలి. అసెంబ్లీలో నిర్మాణాత్మక పాత్ర పోషించాలి. మీ ప్రశ్నలు అందరి కోసం జనం మెచ్చే విధంగా ఉండాలి. ప్రభుత్వం చేసే మంచిని సమర్థిస్తూనే లోపాలని ఎండగట్టాలి. నమ్మక ద్రోహుల్ని దూరం పెట్టాలి. కనీసం నెలకోసారైనా జనంలోకి వెళ్ళాలి. ప్రజా సమస్యల మీద వివరణాత్మకంగా స్పందించాలి. మిమ్మల్ని నమ్మిన వారిని, పార్టీ కోసం అంకిత భావంతో పనిచేసే వారిని ప్రోత్సహించాలి. కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా న్యూట్రల్గా ఉండి మీ ఇండివిజువాలిటీని కాపాడుకోవాలి. జనం మీలో మీ తండ్రి గారిని చూడగలగాలి. ముఖ్యంగా మీకు ఓపిక, సహనం, ఆలోచన అవసరం. ఇది ఏదో ఊసిపోక రాయలేదు, మీ మీద అభిమానంతోనే రాశాను. మీరు ఉన్నత స్థానంలో ఉండాలనేది నా ఆశ. చంద్రబాబు 44 సంవత్సరాలకి ముఖ్యమంత్రి అయ్యాడు. మీరు 45కి అవుతారని ఆశించాం. అయినా పోయేదేమీ లేదు. మీకు తర్వాత ఎన్నికల నాటికి దాదాపు 50 సంవత్సరాలు వస్తాయి. అది సరైన వయసు కూడా. అప్పటికి చంద్రబాబుకి ఇంత ఓపిక ఉండదు. ఆయన వారసులకి అంత పరిణితి ఉందని ఎవరూ అనుకోరు. మీరు ఇప్పటి నుండి సరైన విధానంలో వెళితే 2024లో మీరే మా ముఖ్యమంత్రి. తర్వాత కూడా మీకు తిరుగుండదు. మిమ్మల్ని ఉన్నత స్థానంలో చూడాలనుకునే మీ పిచ్చి అభిమాని.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.